ఏపీ మాక్ అసెంబ్లీకి ఏలూరు జిల్లా నుంచి ఇరవై ఒక్క మంది విద్యార్థులు ఎంపికయ్యారు. దీనిపై ఏలూరు జిల్లా విద్యాశాఖ అధికారిని వెంకటలక్ష్మమ్మ సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహించడంతో విద్యార్థులకు మేలు జరుగుతోందని DEO Venkatalakshmamma అన్నారు. ఏలూరు జిల్లా పరిధిలోని ఏడు నియోజకవర్గాల నుంచి ఇరవై ఒక్క మంది విద్యార్థులను మాక్ అసెంబ్లీకి పంపుతున్నట్లు తెలిపారు. గ్రామ, మండల, నియోజకవర్గం స్థాయిలో పోటీలు నిర్వహించి ప్రతిభావంతులను రాష్ట్ర స్థాయి అసెంబ్లీకి ఎంపిక చేసినట్టు తెలిపారు. డీఈఓ వెంకటలక్ష్మమ్మతో మా ఏలూరు జిల్లా special correspondent Gopalakrishna face to face.
విద్యార్థి దశ నుంచి మరి రాజకీయ రంగంలో విద్యార్థులకు మంచి అవగాహన కల్పించే దిశగా మరి ఏపీ మాక్ అసెంబ్లీ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తోటి చైతన్యం కలిగించే దిశగా విద్యార్థుల్లో మరి హై స్కూల్ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టింది. సంక్షేమ పథకాలు అమలు, దాని పనితీరు, అనేక అంశాలపై మీరు విద్యార్థి దశ నుంచే చిన్నారులకు అవకాశం కల్పించే విధంగా మీరు అనుభవం వచ్చే విధంగా అయితే కనుక ఏపీ మాక్ అసెంబ్లీ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తోటి బృహత్తరమైనటువంటి ఆలోచనతోటి మీరు కార్యక్రమం చేపట్టడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. దీనిలో భాగంగా మరి ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి అంశంపై ఏలూరు జిల్లా వ్యాప్తంగా మరి ఇరవై ఒక్క మంది విద్యార్థులకు అసెంబ్లీలో అడుగుపెట్టేటువంటి అవకాశం కలిగింది. అది కాకుండా సంబంధిత జిల్లా అధికారులు, విద్యాశాఖ అధికారులు, సంబంధిత డిఈఓ అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ అంశాలపై ఏలూరు జిల్లా నుండి ఇరవై ఒక్క మంది విద్యార్థులు ఏపీ మాక్ అసెంబ్లీకి వెళ్ళేటువంటి పరిస్థితి మరి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఆ అంశాలపై మరి మనం మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు గాను ఏలూరు జిల్లా DEO Venkatalakshmamma గారు మన మధ్యలో ఉన్నారు. మరి ఆ విషయాలపై ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం గారు నమస్తే. మరి YK ఛానల్కి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం యాజమాన్యం నుంచి, YK సిబ్బంది నుంచి. మేడం గారు చెప్పండి, ఇప్పుడు ఈ మాక్ ఏపీ మాక్ అసెంబ్లీ ప్రోగ్రాము ఏ విధంగా చేశారు? సో విద్యార్థుల్లో ఎలిమెంటరీ స్థాయి నుంచి ఎంచుకున్నారా లేదా హై స్కూల్ స్థాయి నుంచి ఎంచుకున్నారా?
మనకు స్కూల్ లెవెల్లో, మండల్ లెవెల్లో, కాన్స్టిట్యూషన్స్ లెవెల్లో కూడా పెట్టి కాన్స్టిట్యూషన్ లెవెల్ నుంచి మరి మాక్ మాక్ డ్రిల్ లాగా చేసి పంపించాలనే ఉద్దేశంతో eighth class to tenth class పిల్లలకు నిర్వహిస్తున్నారండి. ఇందులో మూడు రకాల పోటీలు పెడుతున్నారు. వ్యాసరచన, వక్తృత్వము, క్విజ్. ప్రతి స్కూల్లోనూ వ్యాసరచనలో మరి వక్తృత్వంలో ముగ్గురు ముగ్గురు పిల్లల్ని ఎన్నుకొని వాళ్ళల్లో ఆరు మందిలో మళ్ళీ ముగ్గురిని అలా ఎన్నుకొని క్విజ్ కాంపిటీషన్ పెట్టారు. వ్యాసరచనకి అంటే మనకి భారత రాజ్య నిర్మాణం తయారు చేయాలంటే దాని వెనుక ఉన్నటువంటి ఈ చరిత్ర ఇదంతా రాయటం కోసం వ్యాసరచన పెట్టారు. అదేవిధంగా ఎలక్యూషన్, ఎలక్యూషన్లో కూడాను భారత రా వికసిత్ భారత్, వికసిత్ ఏపీ, వికసిత్ ఏపీ ద్వారా మేకింగ్ ఇండియా ఎలక్యూషన్ పెట్టి, మళ్ళీ క్విజ్ కోసము భారత రాజ్యాంగం, ఈ విధంగా మూడు కార్యక్రమాలు పెట్టి వ్యాసరచన, వక్తృత్వం, క్విజ్ పోటీలు పెట్టి ప్రతి స్కూల్ లెవెల్లో ముగ్గురు ముగ్గురిని ఎంపిక చేసి మళ్ళీ వాళ్ళను మండల్ లెవెల్లో పోటీలు నిర్వహించి అందులో నుంచి మనకు కాన్స్టిట్యున్సీ లెవెల్కి తీసుకొచ్చారు. ప్రతి కాన్స్టిట్యున్సీ లెవెల్లో ముగ్గురు ముగ్గురు అంటే మనకు ఏడు కాన్స్టిట్యున్సీలు అండి. ఏడు కాన్స్టిట్యున్సీ నుంచి ముగ్గురు ముగ్గురు అంటే ఇరవై ఒక్క మంది అవుతున్నారు. ఇరవై ఒక్క మందిని కూడా మనము వాళ్ళకు మాక్ డ్రిల్ జరుగుతుంది నవంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు. అక్కడ మాక్ డ్రిల్లో మళ్ళీ వాళ్ళు ఫైనల్గా ఒక టీస్ ఒక క్యాండిడేట్ ఐదర్ ఆ ముగ్గురులో కూడా ఒక బాయ్ ఒక గర్ల్ ఖచ్చితంగా ఉండాలి. మూడో పర్సన్ బాయ్ ఆర్ గర్ల్ అలా ఉండేటట్టుగా మాకు క్రైటీరియా చెప్పారు. దాని ప్రకారం మనం అలా తయారు చేసి ఇరవై ఒక్క మందిని మనం సిద్ధం చేశాము. ఇరవై ఒక్క మందిని కూడా రేపు ఇరవై నాలుగు మనకు డేట్ ఇచ్చారు. ఆ డేట్ లోపల వాళ్ళని అక్కడ పంపిస్తాము. అక్కడికి వెళ్ళే పిల్లలు కూడా బాగా జీకే వచ్చిన వాళ్ళు, ఒక మన సోషల్ టీచర్లు పిల్లల్ని బాగా పర్ఫెక్ట్గా తయారు చేసి అక్కడికి పంపిస్తున్నారు. దీనివల్ల ఏంటంటే పిల్లల్లో అంటే ఎంతసేపు బుక్కిష్ నాలెడ్జ్ కాకుండా బయటికి వెళ్తే బయట ఎలా ఉండాలి, సోషల్ గాను ఎకనామికల్ గాను ఎలా ఉండాలనే అవేర్నెస్ కల్పించడం కోసము ఈ ప్రోగ్రామ్ చేశారు. ఆ విధంగా పిల్లలు కూడా ఇవాళ లాయర్లు కావచ్చు, మన రాజకీయ నాయకులు కావచ్చు, ఏదైనా కూడా బయటికి వెళ్తే ఎలా ఉండాలి, ఏం చేయాలనే దానికోసము ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది. ఇప్పుడు నేనైతే ఇరవై ఒక్క మందిని పంపిస్తున్నాము. వాళ్ళల్లో పర్ఫెక్ట్గా మళ్ళీ అక్కడ మాక్ డ్రిల్ చేసి ఒక్కొక్కరిని సెలెక్ట్ చేస్తారు. ఆ ఒక్కరిని కూడా వాళ్ళంటే ఇప్పుడు వెళ్ళే పిల్లలు ఎంత అదృష్టవంతులంటే అసలు మామూలుగా ఎన్నికల్లో నిలబడాలి, ఓట్లు వేయాలి, అప్పుడు కానీ ఆ సీట్లో కూర్చుంటారు. ఇప్పుడు అట్లా కాదు, ఈ పిల్లలు ఇప్పుడే పోయి ఇప్పుడు మన ఏలూరు ఎమ్మెల్యే గారు ఉన్నారనుకోండి, ఆ సీట్లో కూర్చొని చెప్తారనమాట. ఆ విధంగా మన ఏడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల ప్లేస్లలో వీళ్ళు కూర్చొని అక్కడ మాట్లాడాలి.
ఓకే,
అంటే అది చాలా నాకు కూడా అనిపిస్తుంది, అది పిల్లలకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది.
ఎస్,
అంటే వాళ్ళలో జీకే పెంపొందించుకుంటారు, మనం ఇలా చేస్తే మనం ఇలా పైకి వెళ్ళగలము, అలా జీకే పెంపొందించుకుంటారు. ప్లస్ ఆ స్టేజ్కి వెళ్తే ఎలా ఉంటుందో వాళ్ళ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది ఆ పిల్లలకు కూడా. ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఈ విధంగా మా జిల్లా నుంచి ఇంతమందిని పంపించడానికి కూడా నాకు చాలా గర్వకారణంగా ఉందండి.
చాలా సంతోషం మేడం గారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క బృహత్తర కార్యక్రమంలో మరి మన ఏలూరు జిల్లా నుంచి ఇరవై ఒక్క మంది విద్యార్థులు బాలబాలికల్ని అసెంబ్లీకి పంపడం అంటే చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చెప్పడంలో చాలా ఆనందం వేస్తుంది. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ పిల్లలు అసెంబ్లీకి వెళ్ళి మీరు ఇందాక చెప్పినట్లుగా ఒక ఎమ్మెల్యే సీట్లో కూర్చుని ఒక ఎమ్మెల్యే విధంగా వాళ్ళు ఆ ఫీల్ అయ్యేటువంటి ఆలోచనలతోటి జరగడం కూడా సంతోషంగా భావిస్తున్నటువంటి పరిస్థితి. మేడం గారు, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు అసెంబ్లీలో ఏం మాట్లాడతారు?
సోషల్ పరంగా అంటే మనకి సాంఘిక శాస్త్రం ఉంది కదా, సాంఘిక శాస్త్రంలో ఇప్పుడు మన ఎమ్మెల్యేలు అక్కడ కూర్చొని ఏం ప్రశ్నలు అడుగుతుంటారు, అక్కడ వేరే వాళ్ళ అపోజిషన్ పార్టీ వాళ్ళు అడిగినప్పుడు వాటన్నిటిని కూడా మేము సిద్ధం చేసి పంపిస్తున్నాం. ఒక ఎమ్మెల్యే గారు ఆ ప్లేస్లో కూర్చొని ఎలాగైతే మాట్లాడతారో వాటన్నిటికీ రెడీగా చేసి పంపిస్తున్నాం.
ఇది పరిస్థితి. ఏలు మన ఏలూరు జిల్లా నుంచి ఈ మాక్ ఏపీ అసెంబ్లీ కార్యక్రమానికి ఇరవై ఒక్క మంది విద్యార్థులు విద్యార్థులను మరి ఎంపిక చేయడం జరిగింది. ఈ ఎంపికలో డిఈఓ మహాలక్ష్మమ్మ చెప్పినట్లుగా ఆ కమిటీనేసి ఆ పాఠశాలల్లో కమిటీల ద్వారా ఎవరైతే మరి ఈ వ్యాసరచన పోటీలు కానివ్వండి, రాజకీయ విశ్లేషణలు కానివ్వండి, వ్యాసరచన పోటీలు కానివ్వండి, ఎంపిక యొక్క ఎంపికైన విద్యార్థులను మాత్రమే మేము సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళలో కూడా అత్యంత తెలివితేటలు, నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్ ఉన్నటువంటి పిల్లల్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీ నుంచి మరి ముగ్గురు పిల్లలు చొప్పున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుంచి ఇరవై ఒక్క మంది పిల్లలను అసెంబ్లీ ఏపీ అసెంబ్లీకి పంపడం చాలా సంతోషంగా ఉందని చెప్పడం జరిగింది. కెమెరామెన్ మధుతో YK News గోపాలకృష్ణ.